హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ టూ సోషల్కి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అండి. ఆరో తరగతిలోని వివిధ సామ్రాజ్యాల ఆవిర్భావము ఎప్పుడెప్పుడు జరిగింది, వాటి మీద ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇస్తున్నానండి. ఇది చరిత్రకి సంబంధించిందనమాట. ఇవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మౌర్య సామ్రాజ్యంపై దాడి చేసి ఓడిపోయి చంద్రగుప్త మౌర్యునితో సంధి చేసుకున్న వాళ్ళు ఎవరు? సెల్యూకస్ నికేటర్ అండి. సెకండ్ వన్ ఆన్సర్ అనమాట. బిందుసారుని తర్వాత మౌర్య సా మౌర్య సామ్రాజ్యాన్ని అధిష్ఠించింది ఎవరు? అశోకుడు అండి. అశోకుడు ఏ యుద్ధం తర్వాత యుద్ధాలు చేయనని, శాంతి ధర్మపాలన చేస్తానని ప్రకటించాడు? తక్షశిల యుద్ధం తర్వాత. దేవనాంప్రియ, ప్రియదర్శిని ఏ రాజు బిరుదులు? అశోకుడి యొక్క బిరుదులు. ప్రస్తుత కాశ్మీర్ నగరాన్ని పూర్వం నిర్మించిన రాజు ఎవరు? అశోకుడు. కళింగ యుద్ధం జరిగిన సంవత్సరం క్రీస్తు పూర్వము రెండు వందల అరవై ఒకటి. ముద్రారాక్షసము రచించింది విశాఖదత్తుడు. ఇండికా అనే గ్రంథాన్ని రచించింది మెగస్తనీస్. తమిళకం అనగా ఎన్ని రాజ్యాల కలయిక? చేర, చోళ, పాండ్య మూడు రాజ్యాల కలయిక. పాండ్యుల రాజధాని నగరం ఏది? మదురై. సంఘం అనగా ఏమిటి? కవి పండిత పరిషత్. ప్రాచీన చోళ వంశస్థాపకుడు ఎవరు? ఎల్లారా. తమిళ సాహిత్య రంగంలో ఏ యుగంను స్వర్ణయుగము అని పేర్కొనవచ్చు? సంగం యుగాన్ని. సంగం యుగంలోని ప్రముఖ ఇతిహాసాలు శిల్పాధికారము, మణిమేఖలై ఒకటి రెండు అన్నమాట. కావేరీ నదికి ఆనకట్టలు నిర్మించిన వారు కరికాలుడు. కుషానులు ఏ తెగకు చెందినవారు? యాచి. కుషాణ రాజుల్లో గొప్పవాళ్ళు ఎవరు? కనిష్కుడు. కనిష్కుడి యొక్క బిరుదు దైవపుత్ర. శకయుగం ప్రారంభించిన వాడు ఎవరు? కనిష్కుడు. కుషానుల కాలంలో అభివృద్ధి చెందిన కళ గాంధార శిల్పకళ. బాణుడు రచించిన హర్షచరితము, కామందకుని నీతిశాస్త్రము, విశాఖదత్తుని దేవీ చంద్రగుప్తము, ఫాహియాన్ హ్యూమసాంగ్ రచనలు ఎవరి చరిత్రకు గల ఆధారాలు? గుప్తుల చరిత్రకు గల ఆధారాలు ఇవన్నీ అన్నమాట. ఇవండి చరిత్రలోని ఆరవ తరగతికి సంబంధించిన సామ్రాజ్యాల ఆవిర్భావంలో కొన్ని ముఖ్యమైనవి అన్నమాట. ఇది ఏపీ టెట్ పేపర్ టూకి సంబంధించిన చరి సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ తెలుసుకుందామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.